హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ sowmithri telugu stories ఛానల్కు తిరిగి స్వాగతం. మరో దెయ్యం కథ 12వ భాగం. కథ పూర్తిగా విని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. జరిగిన కథ: గుర్రబండివాడైన రెహమాన్ వింత ప్రవర్తన, అందులోనూ తను మనసులో అనుకున్నది ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం చూసిన రచయిత ఆశ్చర్యపోయాడు. ఇక మీదట దెయ్యాలు కూడా మనుషులకు భయపడతాయి. నేను తుళ్ళిపడ్డాను. మళ్ళీ నా మనసులో రేగిన ప్రశ్నలకు వీడు సమాధానమిచ్చాడు. అందరు మనుష్యులకు కాదు, కొందరికే, అతీత శక్తుల్ని సంపాదించుకున్న వాళ్ళకి. దెయ్యాలను మేము మా చెప్పు చేతల్లో ఉంచుకొని వాటి చేత ఎన్నో పనులు చేయిస్తాం. ఆ భూతరాజుగాణ్ణి నేను అలాగే ఏడిపిస్తున్నాను. ఈ ప్రాంతాల్లో తిరిగే రౌడీ దెయ్యాలన్నీ నా అదుపులో ఉన్నాయి. వాటి ద్వారానే వాడిని పీడిస్తున్నాను. ఏంటో నాకంతా అయోమయంగా ఉంది. అదేంటి బాబు, మీరు రచయిత కదా? ఈ మధ్య రచయితలు ఈ విషయాలు వివరంగా రాస్తున్నారుగా. పైగా దెయ్యాల మీద రీసెర్చ్ చేసి వాస్తవాలనే రాస్తున్నామని కూడా చెప్తున్నారుగా. మీరు చదవలేదా? నేను అలాంటి ట్రాష్ చదవను. రెహమాన్ అదోలా నవ్వాడు. పిచ్చివాణ్ణి చూసి తెలివైన వాడు నవ్వే నవ్వది. దెయ్యాల కథలు రాస్తూ సరదాకు రాశానని చెప్పడం కూడా కాదు, నేను చూసి అనుభవించనివి కూడా రాస్తున్నారా? ఇంతకంటే ద్రోహం మరొకటి లేదు. దెయ్యాలు కూడా మనుషుల్లాగే ప్రవర్తిస్తాయి బాబు. జీవితంలో మంచిగా బతికిన నాడు దెయ్యమై కూడా మంచిగానే ఉంటాడు. అలాంటి వాడు విముక్తి కోసం ఎదురు చూస్తూ బాధపడుతూ ఉంటాడే కానీ మరొకరిని పీడించడు. శాడిస్ట్గా బతికినవాడు, ఇతరులను పీడించి బతికినవాడు దెయ్యమై కూడా పీడిస్తాడు. రెహమాన్, ఆగు, నీ వాగుడంతా నేను నమ్మను అన్నాను కోపంగా. రెహమాన్ ముఖం పక్కకు తిప్పుకున్నాడు. మౌనంగా ఉండిపోయాడు. ఆ మౌనం మరీ భయంకరంగా అనిపించింది. వీడితో తర్కించి కోపం తెప్పించడం నాకే హాని. అనవసరంగా చిక్కుల్లో పడ్డాను. మళ్ళీ వీడితో వాదించి కొత్త చిక్కులు కొని తెచ్చుకోవడం మరీ బుద్ధి లేనితనమే అవుతుంది. ఎలాగైనా వాడి కోపం తగ్గించి మళ్ళీ మాటల్లో పెట్టాలి. లేకపోతే ఏం చేసినా చేయగలడు. రెహమాన్, అయ్యా గుర్రుగా అన్నాడు. కోపం వచ్చిందా? వాడు మాట్లాడలేదు. అసలు విషయం, నేను ఆత్మల్ని నమ్మను. దెయ్యాల్ని భూతాల్నే కాదు, దేవుణ్ణి కూడా నమ్మను. అందువల్లనే అప్పుడప్పుడు నీ మాటలకు అడ్డొస్తున్నాను. పర్వాలేదు చెప్పు. నమ్మని వాళ్లకు చెప్పి నమ్మించాల్సిన పని నాకేం లేదు. త్వరలోనే మీరు అనుభవించబోతున్నారు. అప్పుడు నమ్మకేం చేస్తారు? ఈ లోపల నాకెందుకు ఈ కంఠశోష? నా విషయం, నా నమ్మకాల గురించి చెప్పాను అంతే.
నేను ఓపెన్ మైండ్తోనే ఉన్నాను. ఎవరైనా రుజువు చేసినా, నా అనుభవంలోకి వచ్చినా నమ్మకేం చేస్తాను చెప్పు? మృదువుగా అడిగాను. వాడు మాట్లాడలేదు. మంచివాడు దెయ్యం ఎందుకవుతాడు? మంచివాళ్ల కోసం స్వర్గద్వారాలు బార్లాగా తెరిచి ఉంటాయని మా శాస్త్రాల్లో చెప్పారుగా అన్నాను. ప్రశ్న వేస్తే కాని వాడు మాటల్లోకి దిగడని. మంచివాడు అకాల మరణం చెందితే దెయ్యమవుతాడు. అతడి నిర్దేశించిన జీవితం పూర్తి అయ్యేంత వరకు అతనికి ఊర్ధ్వలోకాల్లోకి ప్రవేశం ఉండదు. అంతవరకు దెయ్యాల రూపంలో ఈ లోకంలోనే తిరుగుతూ ఉంటారు. ఈ విషయం కూడా రచయితగా మారిన ఓ రచయిత చెప్పాడు. నాకు మళ్ళీ పిచ్చి కోపం వచ్చింది. ఇలాంటి విషయాలు అనుభవించి రాసేవాళ్లను సైక్రియాట్రిస్ట్ దగ్గరకు పంపించాలి. పాపం వాళ్ళు కావాలని అబద్ధాలు రాస్తారనుకోను. అలాంటి హాల్యూసినేషన్స్కు గురి అయ్యి అది వాస్తవంగా భావించి రాస్తున్నారు. నీకు అలాంటి పిచ్చే ఉన్నట్టుంది. భూతరాజు దెయ్యం కాదు, మనిషే, నీలాంటి మనిషే అన్నాను ఉద్రేకంగా. వాడు అదోలా నా ముఖంలోకి చూశాడు. వాడి చూపులు నా ఒళ్ళంతా ముళ్ళులా గుచ్చుకున్నాయి. నాలో నేనే చెంపలేసుకున్నాను. వెదవ బుద్ధి, ఊరికే వినకూడదు. మరో గంటకు ఊళ్ళోకి చేరతాం. అంతవరకు వాడు చెప్పేదాన్ని వింటే సరిపోలా. బండి ఏదో చెట్టు కిందగా పోతోంది. నేను ఉన్నట్టుండి కెవ్వున అరిచాను. బండి టాప్ మీదకు ఏదో దూకింది. నేను అరుస్తూ బండిలో నుంచి నాకు తెలియకుండానే దూకాను. వెల్లకిలా పడ్డాను. నా గుండెల మీద ఏదో ఆకారం ఎక్కి కూర్చుంది. అంతవరకే నాకు తెలుసు. ఇదంతా క్షణంలో సగంలోపు జరిగిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. కళ్ళు తెరిచాను. పైన మబ్బుల మధ్య నుంచి చందమామ పరుగులు తీస్తున్నాడు. నేనెక్కడున్నాను? ఏమైంది నాకు? రాత్రి నుంచి జరిగిన విషయాలు గుర్తొచ్చాయి. ఏదో బండి టాప్ మీద పడడం, నేను కింద పడడం, నా గుండెల మీద ఏదో ఆకారం కూర్చోవడం లీలగా కళ్ళల్లో కదిలింది. మళ్ళీ భయంతో ఒళ్ళంతా బిగుసుకుపోయింది. మన రచయిత గారు దెయ్యాల్ని నమ్మనన్నారు. మరి ఆ ఆకారం ఏమిటో తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి మరో దెయ్యం కథ 12వ భాగం సమాప్తం.